పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ప్రజాకవి వేమన గారు రాసిన ఒక చక్కని పద్యంను వివరణయుక్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజాకవి వేమన గారు ఈ సమాజంలో జరుగుతున్న సంఘటనలను, జరిగిన సంఘటనలను, ప్రతి విషయాన్ని అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే వేమన గారు స్పృశించనటువంటి అంశమే లేదు. వేమన గారు తాను చెప్పాల్సినటువంటి, చెప్పాలనుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా అలతి పదాలతో అందమైనటువంటి ఆటవెలది పద్యాల ద్వారా మనకు అందించడం జరిగింది. మరి వేమన గారి పద్యాలలో నుండి ఒక్క పద్యంను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దలంటారు, ఊరుకున్నంత ఉత్తమము, బోడిగుండుకున్నంత సుఖము లేదు అంటారు. మరి చాలామందిని చూస్తూ ఉంటే విషయ పరిజ్ఞానం లేకపోయినప్పటికీ కూడా, వారికి విషయావగాహన లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి ప్రయత్నం చేసి అక్కడ మేనేజ్ చేయాలని ప్రయత్నం చేస్తారు. అంటే నేను గొప్ప అనేటటువంటి గప్పాలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గప్పాలు చెప్పేటటువంటి వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. అటువంటి వారి గురించే ఈ పద్యం అని చెప్పుకోవచ్చు. మరి ముందుగా పద్యాన్ని చూద్దాం. నేరనన్నవాడు నేరనన్నవాడు నిరజాన మహిలోన, నేరునన్నవాడు నిందజెందు, ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా, విశ్వదాభిరామ వినురవేమా. మరొక్కసారి, నేరనన్నవాడు నిరజాన మహిలోన, నేరు నన్నవాడు నిందజెందు, ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా, విశ్వదాభిరామ వినురవేమా. నాకు నేరను అన్నవాడు నిరజాన మహిలోన, నాకు ఏమీ తెలియదు అని చెప్పినటువంటి వాడే గొప్ప జ్ఞానవంతుడు. మరి ఏమీ తెలియకపోతే ఎట్లా గొప్ప జ్ఞానవంతుడు అవుతాడు అంటే సమయానికి అనుకూలంగా సమయస్ఫూర్తితో నడుచుకునేటటువంటి వ్యక్తి గొప్పవాడు అవుతాడు. అంతేగాని మరి ఏమీ తెలియకపోయినా కూడా నేరునన్నవాడు నిందజందు, ఏమీ తెలియకపోయినా కూడా అన్నీ తెలుసు అని చెప్పినటువంటి వాడు నిందల పాలయ్యే అవకాశం ఉంది అంటున్నారు వేమన గారు. ఎందుకు అంటే నాకు అన్నీ తెలుసు అన్నీ తెలుసు అని చెప్పి పది మందిలో చెప్పుకున్నప్పుడు ఏదైనా పది మందిలో ఎవరో ఒకరు ఆ విషయం గురించి తెలిసినటువంటి వారు దాని గురించి కూపీ లాగేటటువంటి ప్రయత్నం చేస్తే, ఇప్పుడు అది చెప్పు అని చెప్పినప్పుడు తెలియకపోతే తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నేరనన్నవాడు నిరజాన మహిలోన నేరునన్నవాడు నిందజందు, నాకు అన్నీ తెలుసు అన్నటువంటి వాడు నిందల పాలయ్యేటటువంటి అవకాశం ఉంది అంటున్నారు వేమన గారు. కాబట్టి ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా. కాస్తింతసేపు కొంచెం తగ్గి ఊరుకుంటే అంతకంటే గొప్పవాడు ఇంకా ఎవ్వడూ లేడు. కాబట్టి ఊరుకోవడమే ఉత్తమం. అన్ని వేళలా అన్నీ నాకు తెలుసు అనేటటువంటి గర్వంతో విర్రవీగేటటువంటి ప్రయత్నం చేయకూడదు. అన్నీ తెలుసు అనుకునేటటువంటి వాడు నిందల పాలు కావాల్సి వస్తుంది. కాబట్టి అన్నీ తెలిసినప్పటికీ కూడా తెలియనట్టుగా ఉంటే అక్కడ నష్టమేమీ లేదు. అవసరానికి అవసరం అయినప్పుడు సమయానికి అనుకూలంగా సమయస్ఫూర్తితో నడుచుకుంటే అంతకంటే ఉత్తముడు ఎవ్వరూ ఉండరు అనేటటువంటి విషయాన్ని అలతి పదాలతో అందమైన ఆట వెలదిలో అందించినారు వేమన గారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.